ప్రస్తుతం కురుస్తున్న అకాల వర్షాలు, గోదావరికి పెరుగుతున్న వరద నీటి ప్రవాహం పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు. నల్లా ఛానల్ నీట మునిగిన తుమ్మలోవ, ఆర్యాపురం ప్రాంతాలను బుధవారం ఉదయం ఆయన ఎస్పీ నరసింహకిషోర్, టీడీపీ నాయకులు రెడ్డి మనేశ్వరరావు, బుడ్డిగ నాదా, యాళ్ల ప్రదీప్, కొయ్యల రమణ, నగరపాలక సంస్థ అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ నలభై ఐదవ డివిజన్లో రాజీవ్ గాంధీ కాలనీ, ఇందిరానగర్, తుమ్మలోవ, లలితానగర్, ఆర్యాపురం ఇలా నీట మునిగిన ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. గోదావరి వరద నీటి ప్రవాహం పెరుగుతున్న నేపథ్యంలో గోదావరి లంకల్లో ఉన్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించేందుకు చర్యలు తీసుకున్నామన్నారు. ఆయా ప్రాంతాల్లోని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగిందన్నారు. పునరావాస కేంద్రాల్లో వారికి కావాల్సిన ఆహార పదార్థాలు, ఇతర సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. వర్షాలు, వరదల పట్ల ప్రజలను అప్రమత్తం చేయాలని సచివాలయంలోని సిబ్బంది ఆదేశించడం జరిగిందన్నారు.
నగరంలో అకాల వర్షాలు ఒకవైపు, గోదావరి వరద ఒకవైపు, ఈ రెండిట్ల వైపు లోతట్టు ప్రాంతాలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఉదయం నుంచి కూడా గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అయితే మాతో పాటు ఈ ఇన్నండెడ్ ఏరియాస్ అన్నింటిని కూడా తిరుగుతూ ఉన్నారు. అధికారులు అప్రమత్తం చేస్తూ ఉన్నాం. లంకల్లో ఉన్న వాళ్ళని తీసుకొస్తా ఉన్నాం. నీట మునిగి ఇళ్లలో కూడా నీరు చేరుతుందని ఏదైతే మేము గ్రహించగలుగుతా ఉన్నామో, గత అనుభవాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా సురక్షితమైన ప్రాంతానికి రీహాబిలిటేట్ చేసే కార్యక్రమం నలభై ఐదో వార్డులో రాజీవ్ గాంధీ కాలనీ, ఇందిరానగర్, తుమ్మలోవ, లలితానగర్ ఇలాగా ఏ ఏ ప్రాంతాల్లో అయితే నీట మునుగుతూ ఉంది, ప్రజలు అసౌకర్యం అసౌకర్యంగా భావిస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా దగ్గరలో సురక్షితమైన ప్రాంతాలకి తరలించే కార్యక్రమంతో పాటు ఎక్కడికక్కడ కన్సర్న్ సెక్రటేరియట్ సెక్రటేరియట్స్లో ఉన్న స్టాఫ్ అందరూ కూడా ప్రజలను అప్రమత్తం చేస్తూ రాబోయే రెండు రోజులు కూడా వర్షాలు ఇలాగే ఉంటాయి. వరద నీరు పెరుగుతూ ఉంది గోదావరిలో. ఎలాంటి పరిస్థితుల్లో కరెంటు అసౌకర్యం కలగచ్చు, నీట మునిగే అవకాశాలు కనబడతా ఉన్నాయి. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నిత్యావసర వస్తువులు, కొవ్వొత్తులు, అగ్గిపెట్లు, అలాగే కాస్త బిస్కెట్స్ కానీ బ్రెడ్ కానీ ఇలాంటి అన్నీ కూడా పెట్టుకొని ప్రజలు వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మేము చేయాల్సిన కార్యక్రమం మేము ఫీల్డ్లోనే ఉన్నాం. ఉదయం ఏడో గంట నుంచి కూడా తిరుగుతూనే ఉన్నాం. ఎక్కడికక్కడ అధికారి యంత్రాంగంతో మేము చేయాల్సిన కార్యక్రమం మేము చేస్తూ ఉన్నాం. ఎప్పటికప్పుడు ప్రజలు కూడా ఏం చేస్తూ ఉన్నాం, ఏం జరుగుతూ ఉందో కూడా తెలియచేసే కార్యక్రమం చేస్తాం. ముందు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు, గతంలో పడ్డాది కదా ఏమవుతుంది ఆ నిర్లక్ష్యం వ్యవహరించకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన గుణపాఠం మొన్న విజయవాడ జరిగిన దాంతో మన అందరికీ అర్థమైంది కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకోవాలని రాజమండ్రి ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
పడుతున్నాయండి కంటిన్యూస్గా.
ఆ, రాజమండ్రి టౌన్లో కొంచెం తెరిపించింది. నేను అనుకోవడం వాటర్ అంతా రిసీడ్ అవుతుంది. సో దానికోసం ముందుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇమీడియట్గా గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వమంటే we are coming here and M L A గారు కూడా వచ్చారు. కొన్ని కొన్ని డ్రైనేజ్ సిస్టమ్ క్లియర్గా లేకపోవడం వల్ల వాటర్ పైకి వచ్చింది ఒక వన్ ఫీట్. సో ఇది చాలా చిన్న pocket, around one thousand people effect అవుతారు. వీళ్ళకి పక్కనున్న కమ్యూనిటీ హాల్ కూడా డిజిగ్నేట్ చేశారు. ఎక్కువ ఇబ్బంది అయితే they will be shifted there.